బీసీ కులాలకి చెందిన వారికి ఎస్టీ కుల సర్టిఫికేట్లను మంజూరు చేస్తున్నారని ఆత్మకూరుకు చెందిన ఆదివాసీ సంక్షేమ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ఆదివాసీ సంక్షేమ సంఘం ఆత్మకూరు నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆ సంఘం నాయకులు మాట్లాడుతూ ఆత్మకూరు తహసీల్దార్ ఉద్దేశపూర్వకంగానే రాజ్యాంగానికి విరుద్ధంగా బీసీ కులాల వారికి ఎస్టీ కుల సర్టిఫికేట్లను మంజూరు చేస్తున్నారని మండిపడ్డారు. దీంతో తాము పూర్తిగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నిజమైన ఎస్టీ కులాల వారికి సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఆత్మకూరు తహసీల్దార్ నకిలీ సర్టిఫికేట్లు ఇస్తున్నారని ఆరోపించారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ విచారణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంక్షేమ సంఘం ఆత్మకూరు నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పూజారి మల్లికార్జున, మేమందరం ఆత్మకూరు గ్రామ ప్రజలము. మేమందరం ఎస్టీ ఎరుకుల కులానికి చెందినటువంటి వాళ్ళము. ఈరోజు మాకు అన్యాయం జరిగిందని మేము నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి వద్దకు వచ్చున్నాము. జరిగిన అన్యాయం ఏంటంటే, మాకు 6 నెలల నుంచి గత ప్రస్తుతం ఉన్నటువంటి ఆత్మకూరు తహసీల్దార్ గారు లక్ష్మీ నరసింహం గారు పాములోళ్ళు అంటే బీసీఏ సంబంధించినటువంటి పాములోళ్ళ కులస్తులకి 6 నెలల నుంచి ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అంటే విచారించకుండా ఏ విధంగా మీరు అధికారం చేతిలో ఉందని సర్టిఫికేట్లు ఇస్తున్నారని మేము ఈరోజు ధర్నా చేయడానికి వచ్చాము. ఆల్రెడీ ఆర్డీఓ మేడంకి లెటర్ ఇచ్చాము ఆత్మకూరులో. మళ్ళీ ఈరోజు మాకు అన్యాయం జరుగుతుందని న్యాయం చేయాలని మేము నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి మేము వచ్చాము. ఎంతకైనా నెల్లూరు జిల్లా కలెక్టర్ కాకపోతే మేము రాష్ట్ర ప్రభుత్వానికి కనుకైనా అర్జీ ఇస్తాము. మేము సిద్ధంగా ఉన్నాము. మాకు న్యాయం జరగాలి. బీసీ వాళ్ళని ఎస్టీలలో ఎట్లా చేరుస్తారండి ఆత్మకూరు తహసీల్దార్ గారు? రాజ్యాంగంలో లేనిది మీరు చేరుస్తారా? రాజ్యాంగంలో లేనిది మీరు చేరుస్తారా అని ఎందుకు చేరుస్తారు? ఎస్టీ కులం ఎవరు, యానాది ఎవరు, ఎరుకులు ఎవరు అని మీరు విచారించి సర్టిఫికేట్ ఇవ్వాలి. మీరు ఏం విచారించకుండా అంటే సర్టిఫికేట్లు ఎస్టీ సర్టిఫికేట్లు అంత చీప్ అయిపోయినాయా? ఈరోజు సురక్ష ప్రోగ్రాంలో 3 రోజులకి మీరు ఇస్తున్నారు. మేము 20 రోజుల నుంచి నిజమైన ఎరుకుల కులంలో పుట్టినప్పటికీ మా బిడ్డలకి సర్టిఫికేట్ అందడం లేదు. మా తండ్రులకి ముత్తాతలకి వృద్ధుల వృద్ధాప్యం కోసం మా సర్టిఫికేట్ అందడం లేదు. అంత చీప్ అయిపోయింది ఎస్టీ సర్టిఫికేట్. ఈరోజు తహసీల్దారు కాస్ట్లీ అయిపోయారు, తహసీల్దారు కాస్ట్ అయిపోయారు. మాకు అన్యాయం జరిగిందండి. ఎస్టీ ఎరుకుల కులానికి అన్యాయం ఈరోజు జరిగింది. మేము నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి మేము మా విన్నతిని అందజేయడానికి మేము ఈరోజు ఆత్మకూరు గ్రామ పంచాయతీ నుంచి వచ్చున్నాం, ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి ఇక్కడికి వచ్చున్నామండి.
ఆత్మకూరులో 95 నుంచి పోరాడుతున్న పామలోళ్ళని ఎరుకులోళ్ళగా మార్చి మేము ఇదేంది సార్ ఎరుకులోళ్ళని పాములు 95 నుంచి పాములోళ్ళని మీరు ఎరుకులోళ్ళగా మారుస్తున్నారని మేము పోయి ఎంఆర్ఓ సార్కి అడిగితే మనవి చేసుకుంటే అదే ఎంఆర్ఓ మీకు దిక్కున్న చోట తెలుపుకోండి, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పి వెంటనే పోలీసు వాళ్ళని పిలిచాడు. పోలీసు వాళ్ళని పిలుస్తుండగానే ఎస్ఐ సార్ వచ్చాడు. ఏమాయా ఏంది వెంకటేశ్వర్లు అని అడుగుతుండగానే సార్ 95 నుంచి ఆత్మకూరులో జరిగే పోరాటంలో పాములోళ్ళు ఎరుకులోళ్ళకి ఉన్న విధానాలను బట్టి పాములోళ్ళ మధ్య ఎరుకులోళ్ళ మధ్య గొడవలు పెట్టడానికి పాములోళ్ళకి ఎరుకులోళ్ళని సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇదేంటి సార్ న్యాయం అంటే అప్పుడు సరే ఆ పాములోళ్ళకి ఎరుకులోళ్ళని సర్టిఫికేట్ ఇచ్చాడు. ఎరుకులాని అదే వాళ్ళు పాములోళ్ళు పెద్దేటికొల్ల పాముల బీసీ కులస్తుల వాళ్ళు, అటువంటి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి నిజమైన మా ఎరుకులోళ్ళని ఈయన దేశంపై అరెస్ట్ చేయమని పోలీసులు పిలిచాడు.